హాయ్ అండి, welcome to my channel. ఎటువంటి సాస్లు యూస్ చేయకుండా చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా చికెన్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. వాష్ చేసుకొని దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపిండి, అలాగే హాఫ్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి మసాలాలని. ఇప్పుడు ఒక పాండి పెట్టుకొని దానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఇవి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. వేసుకున్న వెంటనే తిప్పుకోకుండా కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత తిప్పుకోవాలి, లేకపోతే అవి విరిగిపోతాయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఐరన్ కడాయి ఉంటే కనుక తీసుకోండి, అడుగు అంటకుండా ఉంటుంది. ఫ్రైడ్ రైస్ అనేది మనం తిప్పుకుంటూ చేయాలి కాబట్టి మాడిపోకుండా ఉండటానికి. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను 2 గుడ్లను అయితే వేసుకుంటున్నానండి. ఇందులోకి డైరెక్ట్గా గుడ్లను వేసేసుకొని మంచిగా ఇలా తిప్పుకుంటూ ఉండండి. మనకి చిన్న చిన్న పీసెస్ కావాలంటే చిన్న చిన్న పీసెస్ తీసుకోవచ్చు, లేకపోతే మంచిగా ఇలా తిప్పేస్తూ ఉంటే చిన్న చిన్నగా అయిపోతాయండి. ఇప్పుడు గుడ్డుకు కూడా ఉప్పు కారం అనేది పట్టించుకోవాలి. దీనిలోకి కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా కారం వేసుకొని తిప్పుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గుడ్లు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి నేను కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. కరివేపాకుతో పాటుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత దీనిలోకి మనం ముందుగా రైస్ చేసి పెట్టుకున్నాము. నేను నార్మల్ రైస్ చేశానండి. ఆ నార్మల్ రైస్ని ఉడికించుకొని దీనిలోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు జీలకర్ర పొడిని అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ పొడులన్నీ వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఒకసారి ఈ మసాలాలన్నింటినీ కూడా బాగా కలిపిన తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకుంటూ ఉండాలి. మీ దగ్గర ఐరన్ పడాయి పెద్దగా ఉంటే కనుక మంచిగా టాస్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా మెల్లగా నిదానంగా తిప్పుకుంటూ ఉండాలండి. ఫ్రైడ్ రైస్ ఇలా హై ఫ్లేమ్ మీద పెట్టుకొని టాస్ చేసుకుంటేనే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, అందుకని నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా నేను కొత్తిమీరనైతే వేసుకొని గార్నిష్ చేసుకుంటున్నానండి.
స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇలా హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకొని వేసుకోవాలండి. ఒకసారి లెమన్ కూడా వేసుకున్న తర్వాత బాగా తిప్పుకోవాలి. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకుంటే మన చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. అచ్చం స్ట్రీట్ స్టైల్లో ఉండేలాగే ఉంటుంది. ఎటువంటి సాసులు కూడా యూజ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో ఈ చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్కి చాలా చాలా ఇష్టపడతారండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో మన కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.